భార్యభర్తలు ఐదు విషయాల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మూడో వ్యక్తికి చెప్పకూడదు. భార్యాభర్తలు ఎల్లప్పుడూ తమ మధ్య ఉంచుకోవాల్సిన ఐదు విషయాల గురించి రిలేషన్షిప్ కోచ్ పంచుకున్నారు. ఈ విషయాలను ఇతరులతో పంచుకోవడం మంచిది కాదని అభిప్రాయపడుతున్నారు. ఈ విషయాల్ని పంచుకోవడం వల్ల భార్యభర్తల బంధంలో దూరం పెరుగుతుందని చెబుతున్నారు. ఇంతకీ ఏ విషయాలు చెప్పకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. భార్యభర్తల బంధం ఎంతో ప్రత్యేకమైంది. ఈ రిలేషన్లో ఇద్దరి వ్యక్తులు జీవితాంతం కలిసిమెలిసి ఉండాలి. భార్యాభర్తల మధ్య సంబంధం ప్రేమ, నమ్మకం, గౌరవం అనే సున్నితమైన బంధాలతో ముడిపడి ఉంటుంది. వీటిలో ఒకటి లేకపోయినా బంధం త్వరగా బీటలు బారుతుంది. చాలాసార్లు ఒకరినొకరు ప్రేమించుకున్నప్పటికీ, జంటలు తెలియకుండానే వారి సంబంధాన్ని బలహీనపరిచే తప్పులు చేస్తారు. అలాంటి ఒక తప్పు ఏంటంటే భాగస్వామి గురించి కొన్ని విషయాలను మూడో వ్యక్తి లేదా ఇతరుల ముందు పంచుకోవడం. ముఖ్యంగా వ్యక్తిగత విషయాలను పంచుకోవడం వల్ల సంబంధం చెడిపోతుంది. Marriage and relation coach Alok తన ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్లో ఒక వీడియోను పంచుకున్నారు. ఈ వీడియోలో భార్యాభర్తలు ఎల్లప్పుడూ మూడో వ్యక్తికి చెప్పకూడని విషయాలు పంచుకున్నారు. అవేంటో ఇప్పుడు చూద్దాం. పిల్లల పెంపకంపై చాడీలు. మీరు తల్లిదండ్రులు అయితే పిల్లల్ని పెంచడంలో భిన్నాభిప్రాయాలు సహజమని రిలేషన్షిప్ కోచ్ అంటున్నారు. అయితే, మీ భాగస్వామి నిర్ణయాలను ఇతరుల ముందు విమర్శించడం మంచిది కాదని అంటున్నారు. దీనివల్ల మీరు భాగస్వామి ముందు చులకన అయిపోతారు. ఇంకా, ఇది మీ పిల్లలపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. అలాంటి విషయాలను ఎల్లప్పుడూ ప్రైవేట్గా పరిష్కరించుకోవాలి. నిర్ణయం తీసుకునే ముందు ఎల్లప్పుడూ ప్రశాంతంగా ఉండాలి. అంతేకాకుండా ప్రైవేట్గా చర్చించండి. భాగస్వామి లోపాలను ఎత్తి చూపడం. భార్యాభర్తల మధ్య సంభాషణలు బంధువులకు లేదా మూడో వ్యక్తికి చేరినప్పుడు, అవి ప్రైవేట్గా కాకుండా బహిరంగంగా మారుతాయి. చాలా మంది స్నేహితులు లేదా బంధువుల ముందు తమ భాగస్వామి లోపాలు లేదా బలహీనతలు గురించి సరదాగా చర్చించుకుంటారు. అయితే, ఇది మంచి పద్ధతి కాదని రిలేషన్ కోచ్ అంటున్నారు. మూడో వ్యక్తి ఇదే విషయంపై మీ భాగస్వామిని ఎగతాళి చేసినప్పుడు అసలు గొడవ మొదలవుతుంది. మీ ఇద్దరి మధ్య తరచు గొడవలకు ఇదో కారణమవుతుంది. అందుకే మీ భాగస్వామిని మానసికంగా బాధపట్టే ఏది ఇతరులతో పంచుకోకుండా ఉండటాన్ని ట్రై చేయండి. రిలేషన్ కోచ్ ఏం చెప్పారంటే, భార్యభర్తల గొడవలు. భార్యభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు, వాదనలు సర్వసాధారణం. కానీ ఈ విభేదాలను ఇతరులతో పంచుకోవడం మంచిది కాదు. మూడో వ్యక్తికి పంచుకోవడం వల్ల సమస్య పరిష్కారం కాదు. అంతేకాకుండా మీ సంబంధంపై ఇతరులు జోక్యం చేసుకోవడం, తీర్పు చెప్పడం లాంటి పనులు చేస్తారు.
కొన్నిసార్లు ఇతరుల జోక్యం మీ బంధాన్ని మరింత దిగజారుస్తుంది. మీ మధ్య విభేదాల్ని పరస్పరం కూర్చోని పరిష్కరించుకోవడం ఉత్తమం. ఆర్థిక ఇబ్బందులు. డబ్బు విషయాలు చాలా వ్యక్తిగతమైనవి. అందుకే మీ ఆర్థిక ఇబ్బందులను మూడో వ్యక్తితో పంచుకోవడం వల్ల మీ భాగస్వామికి ఇబ్బందిగా లేదా అసౌకర్యంగా అనిపించవచ్చు. ఇంకా, ఇతరులు అనవసరమైన సలహాలు ఇవ్వవచ్చు లేదా జోక్యం చేసుకోవచ్చు. పరస్పర నమ్మకం, అవగాహనతో అలాంటి విషయాలను పరిష్కరించుకోవడం ఉత్తమం. భాగస్వామిని ఇతరులతో పోల్చడం. వీటన్నిటికీ మించి, మీ భాగస్వామిని ఎప్పుడూ ఎవరితోనూ పోల్చకండి అని రిలేషన్షిప్ నిపుణులు అంటున్నారు. ఈ పోలికలు దూరాన్ని పెంచుతాయి. ప్రతి వ్యక్తికి వారి స్వంత ప్రత్యేక లక్షణాలు ఉంటాయి. వారిని ఉన్నట్లుగా అంగీకరించడం నిజమైన ప్రేమకు సంకేతం. దీని అర్థం భార్యాభర్తలు ఒకరి ప్రైవసీ, గౌరవాన్ని గౌరవించుకున్నప్పుడే సంబంధంలో ప్రేమ, నమ్మకం బలంగా ఉంటాయి. ప్రతిదీ ఇతరులతో పంచుకోవాల్సిన అవసరం లేదు. కొన్ని విషయాలను ప్రైవేట్గా ఉంచడం వల్ల మీ సంబంధం మరింత అందంగా ఉంటుంది. ఇది సోషల్ సమాచారం మాత్రమే. కొన్ని అధ్యయనాలు, సంబంధిత నిపుణుల ప్రకారం ఈ వివరాలు అందించడం జరిగింది. ఇది ఎవర్నీ ఉద్దేశించింది కాదు.